ఒక శ్రీదేవి అనేక రాజకీయ పాత్రలు కాలానికి అనుగుణంగా ఊసర వెల్లిలా రంగులు మార్చారు. నాడు జగన్ జగన్ అంటూ కొట్టుకున్న గుండె నేడు జై chandrababu అంటూ నినాదాలు చేసింది. మళ్ళీ అదే గుండె ఇప్పుడు వెన్నుపోటు అంటూ విలపించింది. తాజా మాజీ ఎమ్మెల్యే రంగురంగుల కథ వ్యధైపోయింది.
నాడు అలా,
ఆ బైపాస్ సర్జరీ చేసిన ఆగిపోయిన గుండె మళ్ళా కొట్టుకుంటే ఏమని కొట్టుకుంటుంది? అది జగన్ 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 అనే కొట్టుకుంటుంది.
నేడు ఇలా. అప్పుడు గుండె జగన్ జగన్ అని కొట్టుకుంది. తరువాత జై chandrababu అంటూ నినాదించింది.
సైకో పోవాలి, సైకో పోవాలి, జై తెలుగుదేశం.
ఇప్పుడేమో సీటు పోటుతో వెన్నుపోటు అంటూ విలపిస్తుంది. ఒక శ్రీదేవి అనేక పాత్రలు, ఒక శ్రీదేవి అనేక రూపాల రాజకీయ కథా చిత్రం ఇది. మూడు కాలాల ముచ్చట ఇది. రాజకీయం రంగులు మార్చింది. సమయం సందర్భాన్ని బట్టి పాత్రలు ఫ్లేట్ ఫిరాయించిందో కానీ టైంని రివైండ్ చేస్తే మాజీ ఎమ్మెల్యే undavalli sridevi పోషించిన మూడు రకాల పాత్రలు ఇవి. ఒకనాడు రాజధాని ఎమ్మెల్యే, అధికార వైసీపీలో తాడికొండ ఎమ్మెల్యేగా రాజసంతో రాణిలా వెలిగిపోయారు. మళ్లీ టికెట్టు రాదని తెలిసి వైసీపీకి జలకిచ్చి టీడీపీలోకి జంప్ అయ్యారు. జగన్కు వ్యతిరేకంగా టీడీపీకి మద్దతుగా మాట్లాడుతూ వచ్చారు. అక్కడ తాడికొండ తిరువూరు అసెంబ్లీ సీటుతో పాటు బాపట్ల ఎంపీ సీటుపై కూడా కన్నేశారు. అయితే అనుకున్నది ఏదీ దక్కలేదు. రాజకీయ భవిష్యత్తు ఏమిటో అర్థం కాని అయోమయంలో పడిపోయారు. దానికి తోడు ఆ మధ్యనే అనర్హత వేటు పడింది. ఈ బ్యాక్గ్రౌండ్లో రాజకీయాలు ఎలా ఉంటాయో, ఎవరు ఎలాంటి వారో ఈరోజు అర్థమైంది అంటూ ట్వీట్ చేశారు ఉండవల్లి శ్రీదేవి. ట్వీట్కి చివరలో వెన్నుపోటు అర్థం వచ్చేలా కత్తి సింబల్ కూడా పెట్టారు. ఇప్పుడు పొలిటికల్ క్రాస్ రోడ్స్లో ఉన్న శ్రీదేవి ఎటు వెళ్ళాలి అని ఎదురు చూస్తున్నారా? ఆమె కథ మళ్లీ మొదటికి వచ్చిందా?